బెండకాయ prawns curry మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే కనుక వెంటనే ట్రై చేసేయండి. ఈ కర్రీ అయితే ఎప్పుడైనా frans మనకి తక్కువగా ఉన్నప్పుడు, తినేవాళ్ళు కొంచెం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు frans masala కర్రీయే కాదండి, ఒకసారి ఇలా కూడా చేయండి.
frans పకోడీలోకి మంచి
దీంట్లో కూడా చేశాను. దీన్ని frans పకోడీ అనొచ్చు, frans సిక్స్టీ ఫైవ్ అనొచ్చు, అలాగే బెండకాయ frans కర్రీకి మంచింగ్ కూడా అనొచ్చు. చాలా బాగుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Let's start the video.
First ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని అది హీట్ అయ్యాక చక్కగా వాష్ చేసుకున్న frans అయితే యాడ్ చేసుకోండి. అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసిండి. frans నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి. ఇది మనం కలుపుతూ ఉంటూనే చక్కగా వాటర్ వచ్చేస్తాయి, చాలా వాటర్ వస్తాయి. వాటర్ అంతా తగ్గి ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం సేపు ఫ్రై అయ్యాక టమాటా కూడా వేసి మూత పెట్టి మగ్గించేయండి. ఇప్పుడు అది పేస్ట్ కింద చేసేసుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసి అది ఫ్రై అయ్యాక మనం మిక్సీ పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసి దీన్నంతా ఒకసారి మిక్స్ చేయండి.
ఇంకో
ఒక ఫైవ్ మినిట్స్ ఇదంతా పచ్చివాసన అంతా పోయి చక్కగా ఇది కొంచెం ఫ్రై అయ్యాక పసుపు, ఉప్పు అయితే యాడ్ చేసేయండి. ఇప్పుడు ఇదంతా చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ గసాలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు వేసి అంతా చక్కగా మిక్సీ పట్టేయండి. ఇప్పుడు బెండకాయలు అయితే పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోండి. ఒక హాఫ్ కేజీ అయితే నేనైతే యాడ్ చేశాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసి అంతా చక్కగా మిక్స్ చేయండి. ఒక టూ మినిట్స్ మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న frans కూడా యాడ్ చేసేసుకోండి. అంతా ఒకసారి మిక్స్ చేయండి. మనం వేసిన మసాలా అంతా బెండకాయలకి ఫ్రాన్స్కి పట్టాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు కారం వేసుకుని చక్కగా అంతా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తున్నాము. కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసేసి ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసి తగినన్ని వాటర్ వేసుకుని మూత పెట్టేసి మగ్గిచ్చేద్దాం. ఒక టెన్ మినిట్స్కి అయితే మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. మిడిల్లో అప్పుడప్పుడు కలుపుతూ ఉన్నారనుకోండి మన కర్రీ రెడీ అవుతుంది. ఈ కర్రీ ఉడుకుతున్నంతసేపు ఇల్లంతా మంచి అరోమా వస్తుందన్నమాట. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను ఇందులో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మీరు ఎప్పుడైనా ఈ బెండకాయ పచ్చిరొయ్యలు కర్రీ ట్రై చేశారా? ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మన కర్రీ రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి కాంబినేషన్గా Frans పకోడీ అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇదైతే చాలా క్రిస్పీగా ఉంది. ఫస్ట్ ఒక హాఫ్ కిలో frans తీసుకుని వాష్ చేసుకుని అందులో పసుపు ఉప్పు వేసేసి ఇప్పుడు రుచికి తగ్గట్టు కారం కూడా వేసేయండి. ధనియాలు జీలకర్ర పౌడర్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులో గరం మసాలా అలాగే కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని అంతా చక్కగా మిక్స్ చేయండి. ఇదంతా చక్కగా మిక్స్ అయిపోయాక ఇందులో ఒక టూ స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ వేసేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరిపిండి బియ్యపిండి కూడా వేసేసి అంతా చక్కగా మిక్స్ చేసేసి ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. వన్ అవర్ కుదరలేదు అంటే కనీసం ఒక half an hour half an hour అయినా సరే కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పుడు మసాలా అంతా ఫ్రాన్స్కి పట్టి మన పకోడీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వన్ అవర్ అయిపోయాక నేను ఒకసారి అంతా తీసుకుని ఒకసారి కలిపేసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క frans అయితే విడివిడిగా వేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టండి కంపల్సరీ, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, frans మాత్రం ఫ్రై అవ్వవు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇదైతే మనకి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందండి. ఉత్తిగా కూడా తినేసేయచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పేయండి. ఈ ఆయిల్ ఉంది కదా మనకు, ఈ frans fry అయిపోయాక ఈ ఆయిల్ అంతా కూడా మనం బిర్యానీలోకి కానీ నాన్ వెజ్ కర్రీలోకి కానీ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి దిగుతాయి.
చాలా బాగుంది, ట్రై చేసేయండి. నేను తిని చెప్పడం కాదండి, మీరు ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో.
మా పిల్లలైతే భలే లొట్టలు వేసుకుంటూ తినేశారు చూడండి, కరకర కరమనుకుంటూ. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Subscribe subscribe is important. Bye friend.
అమ్మ వీడియో.
బాగుందా?
అమ్మ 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 అమ్మ.
<laughs>